నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలం సంక్షేమ పథకాలు ఇంటి వద్దకే చేరాలంటే మళ్లీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి రావాలి. రాజేష్ నూకతోటి. పేద మధ్యతరగతి సంక్షేమ పథకాలు ఇంటి వద్దకే చేరాలంటే రాష్ట్రంలో మళ్లీ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వస్తేనే సాధ్యమని సత్యవేడు వైసీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నూకతోటి రాజేష్ అన్నారు. మంగళవారం మండలంలో అలత్తూరులోని అంకాలమ్మ ఆలయంలో బుచ్చినాయుడు కండ్రిగ మండల నాయకులతో కలిసి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ప్రచారం ప్రారంభించారు. పుత్తేరి, అలత్తూరు, పల్లమాల, పార్లపల్లి పంచాయతీలలో విస్తృతంగా ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదల జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి గత 5 ఏళ్లలో అనేక సంక్షేమ పథకాలను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమలు చేశారన్నారు. బటన్ నొక్కి లబ్ధిదారుల ఖాతాల్లోకి నేరుగా జమ చేయడం జరిగింది అన్నారు. దీంతో పాటు పరిపాలనా సౌలభ్యం కోసం గ్రామ సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసినట్లు గుర్తు చేశారు. తద్వారా ఏ చిన్న పని కూడా గతంలో మండల కేంద్రానికి పరుగులు తీస్తున్న ప్రజలు నేడు స్థానికంగా సచివాలయాల ద్వారా పనులు పూర్తి అవుతున్న విషయాన్ని ఆయన ప్రస్తావించారు. రోగులను దృష్టిలో ఉంచుకొని ఆరోగ్యశ్రీ పరిమితిని 25 లక్షలు పెంచడం జరిగింది అన్నారు. ఆరోగ్య సురక్ష వంటి వినూత్న పథకాలు రాష్ట్రంలో అమలు జరుగుతుందన్నారు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తే రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులన్నీ పూర్తి చేయడంతో పాటు మూడు రాజధానుల నిర్మాణం పూర్తి చేయడం ఖాయమన్నారు. వచ్చే నెల మే 13వ తేదీన ఎన్నికల్లో టీడీపీ నాయకులకు, జనసేన నాయకులకు రాష్ట్ర ప్రజలే బుద్ధి చెబుతారన్నారు. ప్రతి ఒక్కరూ ఆలోచించి రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి నన్ను తిరుపతి ఎంపీగా గెలిపించాలని కోరుచున్నాము. SR7 TV news reporter Buchinaidu మండలం బి రామచంద్రయ్య.
జై జగన్, జై జగన్.